స్టార్ట్ ఇంకేంది?
తగ్గేదేలే.
ఇంకేం పట్టుకున్నాం మనం?
बोल बोल, क्या समझ में आया बोलो ना.
एकदम ఫైర్.
బ్రో మాట్లాడు బ్రో, ఎలా ఉంది బ్రో మూవీ? మూవీ ఎలా ఉంది?
ఓవరాల్ వెనక చూడు, వెనక చూడండి, అందరూ worth it.
సినిమా Cinema,
Every ticket worth it.
YouTube channel పేరేమన్నా?
డిబే సార్ మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది బ్రో?
తగ్గేదేలే.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
ఓకే, సినిమా బాగుంది, పాటలు బాగున్నాయి.
ఓకే thank you. మూవీ ఎలా ఉంది?
Super excellent movie.
Songs ఎలా ఉన్నాయి?
Super songs, fights
Super song.
Okay thank you bro.
mass, super mass.
Thank you bro. Movie ఎలా ఉంది?
Super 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 super.
Thank you bro. Bro movie ఎలా ఉంది బ్రో?
తగ్గేదేలే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్ ఓకే.
బాగున్నాయి.
బ్రో మూవీ ఎలా ఉంది?
Super super.
Okay bro thank you. Madam movie ఎలా ఉంది madam?
Super awesome, mind blowing. అసలు ఒక్కొక్క బిట్టు ఆసమ్, అసలు చెప్పలేం.
Thank you madam. Bro movie ఎలా ఉంది బ్రో? బ్రో మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మేడం మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్ ఉందా?
బ్రో మూవీ ఎలా ఉంది bro?
Super super.
Thank you bro. Bro movie ఎలా ఉంది బ్రో? బ్రో మూవీ ఎలా ఉంది? బ్రో మూవీ ఎలా ఉంది?
మూవీ ఇంకా చూడలే అన్న.
ఓకే. బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా చాలా బాగున్నాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్
ఫైట్స్ చాలా బాగున్నాయి. చూడొచ్చు సినిమా, పక్కా చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చా?
ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా ఇది. పాటలు కూడా చాలా బాగున్నాయి.
Okay thank you bro.
Acting ఉంది భయ్యా, కోమా కోమా ఉంది అసలు. వేరే వేరే లెవెల్ చేసిన అల్లు అర్జున్ అది ఉంటది. జాతర ఫైట్ ఉంటది అన్న, అసలు కోమా అసలు. ఇంకోటి ఉంటది అన్న, ఇట్లా ఇట్లా చేతులు పట్టుకొని ఉంటది, గాలిపిలి ఈ హెడ్తోనే కొడతాడు అంతా. హెడ్ నో మొత్తం గాలిపిలి అట్లే ఇచ్చేస్తాడు అన్న. అట్లుంటది అన్న అల్లు అర్జున్ అంటే. ఇది అవ్వ తగ్గేదే లేదు బ్రో, అట్లుంటది మన అల్లు అర్జున్ అంటే. జై అల్లు అర్జున్.
చెప్పు.
సినిమా హైలైట్ ఉంది. కొత్త రాంపేజ్, పుష్ప గారి రాంపేజ్ ఇది. వైల్డ్ ఫైర్ అంతే, నీ యవ్వ తగ్గేదేలా. డిఎస్పి దుమ్ము దుమ్ము కొట్టిండు. జాతర సీక్వెన్స్ అయితే హైలైట్ ఉంది. రెండోసారి వస్తున్న సినిమాకి ఆల్రెడీ ఇంకో 2 షోలు చేస్తా ఈరోజు.
ఫైట్ ఎలా ఉన్నాయి?
తగ్గేదిలే.
ఫైట్లు ఎలా ఉన్నాయి?
ఫైట్ హైలైట్ ఉన్నాయి. ఇంటర్వెల్ ఫైట్ ఉంది ఒకటి ఉంది, క్లైమాక్స్ ఫైట్ ఉంది ఒకటి.
ఓకే.
హైలైట్ ఉంది దుమ్ము.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయి?
కొత్తరా సాంగ్స్ పక్క సాంగ్స్ హైలైట్ ఉన్నాయి. డ్యాన్స్ అయితే కొత్త రాంపే అల్లు అర్జున్ శ్రీలీల కిసిక్కే.
ఓకే. Okay, thank you.
Okay bro. Cinema కొత్త ర్యాంపు అల్లాడిచ్చినకు పుష్పరాజ్ ర్యాంపేజ్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ హైలైట్ ఉన్నాయి. ఇంటర్వెల్ సీక్వెన్స్ ఉంది, జాతర ఫైట్.
ఓకే.
అది అల్లు అర్జున్ ఇంకో సినిమాలు ఎప్పుడు చేయలేడు.
ఓకే, ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
డిఎస్పి అమ్మ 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 బాబోయ్ చంపేసిన బీజిఎం.
ఓకే, ఫ్యామిలీతో చూడొచ్చా?
ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ చూడొచ్చు.
ఓకే.
డాన్స్ అయితే శ్రీలీలతో పాటు హైలైట్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ పొద్దున షో చేసా, సెకండ్ షోకి వచ్చా ఇప్పుడు మళ్ళీ రేపు 2 షోలు వేస్తా.
ఓకే.
ఇంకా తగ్గేదిలే. ఫస్ట్ రోజే 1000 కోట్లు. పుష్ప రాంపేజ్ తగ్గేదిలే.
ఒక డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
వైల్డ్ ఫైర్ అల్లు అర్జున్ డైరెక్ట్ డాన్స్ ఇక్కడ.
తమ్ముడు మాట్లాడతారా?
ఏం లేదు, పుష్ప సినిమా హైలైట్ ఉంది.
3 ఇయర్స్ తర్వాత ఈ గారి వెయిటింగ్ అన్న. ఇక్కడ పుష్ప 1 ఎట్లుందో పుష్ప 2 హైలైట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఫస్ట్ డే బుకింగ్ చేసుకున్నాం. ఇగో పేపర్లు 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 థియేటర్ లేపేస్తాం. Wild fire.